విష్ణు మహేశ్వరులు. కానీ అసలు ఈ సృష్టి గమనం అంతా నడిపేది మాత్రం రైతునైన నేనే. ఓర్పుతో మెలిగే భూమాతనే నేను. నేనే లేకపోతే ఈ సృష్టి గమనం అంతా ఆగిపోతుంది. కానీ నాకంటూ ఒక గమనం లేదు. నేను అనేక తినుబండారాలకు సంబంధించిన పంటలు పండించుటకు ఆనాడు ఎడ్లబండి నాగల నుంచి ఈనాడు వివిధ రకాల ట్రాక్టర్స్ కు, వాహనాలకు పని చూపించి నేను ఇంకాస్త ముందుకు వెళ్ళి విత్తనాలు, మొక్కలు వేయుటకు, కూలీలకు, సామాన్యులకు పని చూపించి జీతం ఇచ్చాను. నేను పంట పెంచే తరుణంలో నాకు అవసరమయ్యే ఎన్నో రకాల సామాగ్రి పనిదారుల నుంచి కొనుగోలు చేసి సాయపడ్డాను. ఇక్కడ దళారులు, చిన్న పెద్ద షాపులు, వాటిలో పనిచేసే ప్రతి వ్యక్తికి మరియు ఈ ఆహారం తిన్న ప్రజలకు మూలం నేను కాదా? కానీ నాకంటూ మూలాలు, విలువలు లేవు. ఇక చివరికి పంట ఊడ్చి కుప్ప చేసేలోగా గాలి వాన భయంతో మధ్యన ఉన్న దళారులకు అమ్మడానికి పోగా ఆ దళారులు స్వచ్ఛమైన నా ధాన్యలక్ష్మికి వంకలు వంటగట్టి అతి తక్కువ ధరకు నా దగ్గర కొనుగోలు చేసి నా కష్టంలో మట్టి కట్టి వారు మరలా ఆ ధాన్యలక్ష్మిని సొమ్ముగా చేయుటకు మిల్లుకు వేయగా స్వచ్ఛమైన బియ్యాన్ని పాలిష్లు, మేకప్లు అని తయారు చేసి ఇంకా పైన దళారులు కమ్మగా వారు చక్కగా ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి అనే పేర్లతో బియ్యమని వ్రాయించి అందమైన వరి మొక్కల ప్రింటింగ్స్ తో కలిగిన ప్యాకింగ్లు తయారు చేసి వారు మరలా చిన్న పెద్ద షాపులకు వేయగా వారు ప్రజలకు అమ్ముతున్నారు. ప్రతి పంట ఇదే తీరుగా అమ్మకం జరుగుతుంది. ఇక్కడ దళారులు, చిన్న పెద్ద షాపులు, వాటిలో పనిచేసే ప్రతి వ్యక్తికి మరియు ఈ ఆహారం తిన్న ప్రజలకు మూలం నేనే. నా నేను పంట అందిస్తే అది వండి తింటకు పాత్రలు, సామాగ్రి ఎన్నో అవసరం. వారి సామాగ్రి ఆదాయానికి మూలం కూడా నేనే. నా పంటలో మిగిలిన పొట్టును ఇటుక బట్టీలలో కాల్చుటకు ఎన్నో సామాగ్రిలో ఉపయోగిస్తారు. నేను వేసే చెట్లునే గుమ్మాలు, చెక్కలు ఆరోగ్య మందులుగా వాడి ప్రాణ వాయువుగా తీసుకొని నా పంటలో మిగిలిన గడ్డినే పశువులకు వేయగా స్వచ్ఛమైన పాలు ఇస్తుంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చచ్చిపోయే మనిషి దాకా తీసుకొని బతికి వీటి ద్వారా ఎన్నో ఫ్యాక్టరీలు, కంపెనీలు వెలిసి ఎంతో మంది ఆదాయం పొందుతున్నారు. కానీ నాకు మాత్రం ఆదాయం లేదు. ఇలా ఈ ప్రపంచం మొత్తం నాతోనే అనుసంధానం చేయబడి ఉంది. నేను పంట పండించడం ఆపిన రోజున ఈ ప్రపంచ గమనం మొత్తం స్తంభించిపోతుంది. ఆరు నెలల పంటలో నా కంటికి కునుకు ఉండదు. వాన వస్తేనేమో వరద, వరదలో పంట కొట్టుకుపోతే నా ప్రాణాలు దిగజారిపోవడం, గాలితో నష్టం, నీరు లేనిచో మొక్కకు మరణం, రేయి పగలు తేడా లేకుండా విష సర్పాలలో తిరుగుతూ అప్పుల బారిన పడి నా భార్య పుస్తలు తాకట్టుగా ఉంచినా కూడా అవి వివిధ రకాల మందులు, ఎరువుల ధరల దాటికి నష్టానికి తట్టుకోలేక మేము ప్రాణం తీసుకుంటున్నాం. అయినా సరే గుండెల్లో నమ్మకంతో మళ్ళీ పండిద్దామని తల్లి తొమ్మిది నెలలు బిడ్డను మోసినట్టుగా మళ్ళీ ఆరు నెలలు మోసి మీకు ఆహారం అందిస్తున్నాను. నేను ప్రపంచానికి ఆయువు పట్టును, పల్లెటూరికి తోరణాన్ని, ప్రాణవాయువుని, ప్రకృతికి తల్లిదండ్రిని నేనే. అలాంటి నాకు ఎక్కడికి వెళ్ళినా విలువ ఇవ్వకపోగా చిన్న చూపు చూసిన తరుణంలో నాకు కడుపు మండే. నేను పంట పండించడం ఆపిన రోజున సకల జీవరాశి పంచపక్ష పరమాన్నములు తినగలరా? ఈ పట్నాలు అన్నీ నాకన్న బిడ్డలతో మరియు నేను ఇచ్చే సామాగ్రితోనే రూపుదాల్చాయి. ఎంత కోటికి పడగలెత్తిన వారైనా నిరుపేదలువైనా నాణ్యతల కోసమే ముప్పూటలా ఎదురు చూడాలి. పాడి పంట ప్రకృతి లేక ఆహారం కొరత ఏర్పడి నేను అంతరించే ముప్పు రాబోతుంది. అప్పుడు మీ ఉద్యోగాల ఆదాయం, ఆ కల్తీ ఆహారం, ఆసుపత్రి మందులు కొనుగోలు చేసి సరిపోయి పంట చేలో బీడి సీసాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు మాత్రమే ఉంటాయి. అదే విపరీతంగా జరగబోతుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ యువతను ప్రకృతి బాటగా మార్చే శక్తి కేవలం ఒక్క పాఠశాలకు, కళాశాలకు, ప్రభుత్వానికి మాత్రమే ఉంది. విద్యతో పాటు వ్యవసాయం నేర్పాలి. చెట్టు లేని ఇంట పన్ను కట్టాలి అనే నియమం ప్రభుత్వం తేవాలి. ప్రాణాలు తెగించి దేశాన్ని కాపాడే జవాన్కి జీతం ఇస్తుంది ప్రభుత్వం. అలాగే కష్టాల కడేలులో పిడుగులలో తిరుగుతూ ఒక సమర యోధుడుగా ప్రాణాలకు తెగించి మీకు ఆహారం అందిస్తున్నాను. నేను ఏ ప్రాంతాలకు వెళ్ళినా నాకు విలువనిచ్చి పెద్దపీట వేసి జీతం ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. ఏనాడు పుట్టిందో ఈ ప్రపంచం, ఆనాటి నుంచి ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే ఆహారం అందిస్తూనే ఉన్నాను. నేను రైతునైనందుకు, రైతు బిడ్డనైనందుకు చాలా గర్విస్తున్నాను. ప్రపంచంలో ఉన్న ప్రాణదాతలైన నా రైతు సోదరులకు ఇదే నా సెల్యూట్. జై కిసాన్, జై జై కిసాన్, జై హింద్. ధన్యవాదములు. అన్నదాత సుఖీభవ.